విశాఖలో తాజాగా లోన్ యాప్ ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. పాకిస్తాన్ నుంచి ఆపరేట్ చేస్తున్నట్లు గుర్తించిన పోలీసులు రెండు వందల కోట్ల రూపాయల లావాదేవీలు నడుస్తున్నట్లు తెలిపారు. లోన్ యాప్ల ద్వారా పలు ముఠాలు ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నాయని ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ కేసులో కూడా తొమ్మిది మందిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. లోన్ యాప్లో రెండు వేల రూపాయల అప్పు తీసుకున్న నరేంద్ర అనేటువంటి యువకుడి ద్వారా ఈ కేసు ఛేదించినట్లు తెలిపారు. నరేంద్ర అనే యువకుడి భార్య ఫోటోలను సైబర్ నేరగాళ్లు మార్ఫింగ్ చేసి ఫ్రెండ్స్, బంధువులకు పంపించినట్లు వివరించారు. అవమానం తట్టుకోలేక పెళ్లైన నలభై రోజులకే నరేంద్ర ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ దందా పాకిస్తాన్ కేంద్రంలో నడుస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. దాదాపు ఇండియా నుంచి తొమ్మిది వేల మంది మోసపోయినట్లు తెలిపారు. నిందితుల నుంచి పద్దెనిమిది సెల్ ఫోన్లు, ఒక ల్యాప్టాప్, యాభై నాలుగు సిమ్ కార్డులు, అరవై లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు సైబర్ క్రైమ్ పోలీసులు తెలిపారు.
ముప్పై రెండు బ్యాంక్ అకౌంట్స్ మ్యూల్ అకౌంట్స్గా వాళ్ళు కలెక్ట్ చేశారు. సందీప్, దిలీప్, సాయి కృష్ణ, జీవన్ సాయి, ఆదర్శ్ వాళ్ళందరూ అందులో హెల్ప్ చేశారు. సంబా ఇంటర్నెట్ బ్యాంకింగ్ అన్ని అకౌంట్స్కి ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఏర్పాటు చేశారు. లాగిన్ క్రెడెన్షియల్స్ హంట్ యాండీ అని ఇద్దరు చైనీస్కి పంపించారు. సో ఇదే స్కీమ్లో, ఇదే ఈ కుట్ర భాగంగా వాళ్ళు ఒక A P K file, Android application package సాంబాకి పంపించారు. అండ్ సాంబా అది మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ చేశారు. సిమ్ కార్డ్స్ తెప్పించారు. తర్వాత వైఫై కనెక్షన్ తెప్పించారు. So one time password related to bank transactions తెప్పించి ఆ బ్యాంక్ అకౌంట్స్కి అన్ఆథరైజ్డ్ యాక్సెస్ వాళ్ళకు వచ్చింది. సో దాని బదులు ఈ యాండీ మరియు హంట్ సాంబాకి కమిషన్ ఇచ్చారు ఇన్ క్రిప్టో కరెన్సీ.